ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, భార్య పేర్ల మీద కొనుగోలు చేసినటువంటి ఆస్తులపైన సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడిప్పుడే వచ్చిందండి. కంప్లీట్గా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, అర్థమవుతుందండి. మరోసారి మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. భార్య పేరు మీదుగా ఆస్తి కొనుగోలు చేసేటువంటి యాజమాని ఎవరు? భారతీయ సాంప్రదాయంలో ప్రజలు తరచుగా వారి భార్య పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తారు. ఈ ప్రక్రియ స్టాంప్ డ్యూటీ నుండి మినహాయింపు వంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలిగి ఉందన్నమాట. ఇటీవల ఏదైతే అలహాబాద్ హైకోర్టు ఒక ముఖ్యమైన కేసులో సంచలన తీర్పిస్తూ భార్య పేరు మీద కొనుగోలు చేసినటువంటి ఆస్తి పరిగణలోకి తీసుకుంటారని స్పష్టం చేసింది. ఆస్తి వివాదాలను అర్థం చేసుకోవడానికి మరియు పరిష్కరించడంలో ఈ నిర్ణయం సహాయపడుతుందని. భార్య పేరు మీద ఆస్తి కొనుగోలు చేస్తే యజమాని ఎవరు అనగా, అలహాబాద్ హైకోర్టు భార్య పేరు మీద కనుక కొనుగోలు చేసినటువంటి ఆస్తి సాధారణంగా కుటుంబ ఆస్తిగా పరిగణించబడుతుందన్నమాట. ప్రత్యేకించి భార్యకు స్వతంత్ర ఆదాయ వనరు లేనప్పుడు ఆ ఆస్తి భార్య ఆదాయం నుండి కొనుగోలు చేయబడిందిగా పరిగణించబడుతుంది. అలాంటి ఆస్తి పైన భార్యకే కాకుండా కుటుంబం మొత్తానికి హక్కు ఉంటుందని చెప్పేసి కోర్టు స్పష్టం చేసింది. హిందూ మతం మరియు కుటుంబ ఆచారాల సందర్భంగా నిర్ణయం ఒక చారిత్రాత్మక అడుగు. భర్తలు తమ సంపాదనతో భార్యల పేరు మీదుగా ఆస్తులు కొనుక్కోవడం తరచుగా కనిపిస్తుంది. కుటుంబ ప్రయోజనాలు పరిరక్షించడం దీని లక్ష్యం. అలహాబాద్ హైకోర్టు భారతీయ సాక్ష్యాధారాల చట్టంలో సెక్షన్ 114 ప్రకారం కుటుంబ ఆస్తిగా ప్రకటించింది. ఆస్తి యొక్క సహా యాజమాన్యం యొక్క దావా. ఒక కేసులో పిటిషనరు సౌరభ్ గుప్తా తన తల్లి పేరుతో కొనుగోలు చేసిన ఆస్తి వాటాను క్లెయిమ్ చేశాడు. తన తండ్రిని ఆస్తి కొనుగోలు చేశారని చెప్పేసి సహా యజమానిగా తనకు హక్కులు కావాలని కోర్టుకు అయితే తెలిపారు. భార్య ఆదాయంతో ఆస్తి కొనుగోలు చేసినట్లయితే రుజువు అయితే తప్ప భార్య పేరిట భర్త కొనుగోలు చేసిన ఆస్తిని కుటుంబ ఆస్తిగా పరిగణిస్తామని హైకోర్టు అయితే ఈ కేసులో స్పష్టం చేసింది. భార్య హక్కులు పరిమితులు. భర్త జీవించినంత వరకు భర్త సొంతంగా సంపాదించిన ఆస్తి.